తాము నిబద్ధత ఇచ్చిన హామీలను తమ ప్రభుత్వం అమలు చేస్తుందని రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అన్నారు ఖమ్మం రూరల్ మండలం మంగళగూడెంలో నిర్వహించిన ప్రజాపాలన గ్రామ సభలను ఆయన పరిశీలించారు ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ గత బీఆర్ఎస్ ప్రభుత్వం తమ హయాంలో ఆరున్నర లక్షల కోట్లు అప్పు చేసిందని ధనిక రాష్ట్రంగా ఉన్న తెలంగాణను అప్పుల పాలు చేసిందని కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజా సేవకే ప్రాధాన్యతనిస్తోందని ఇందిరమ్మ రాజ్యంలో అన్ని వర్గాలకు న్యాయం జరుగుతుందని హామీ ఇచ్చారు లబ్ధిదారులు ఓపికతో ఉంటే కాంగ్రెస్ ప్రభుత్వం అన్ని హామీలను అమలు చేసి చూపిస్తుందని పొంగలేటి తెలిపారు ఎంత మంది ఆ ఊళ్ళలో ఉన్నారు అని కలెక్టర్ గారిని అడిగారు ఒక లక్ష ముప్పై రెండు వేల మంది ఉంటే ఒక లక్ష ఇరవై ఆరు వేల మంది ఇప్పటిదాకా మనం వెళ్ళిన గ్రామాల్లో అప్లికేషన్లు పెట్టుకున్నారని కలెక్టర్ గారు చెప్పారు మీ వద్దకే ప్రభుత్వాన్ని పంపించి మీ ఇంటి దగ్గరకే అధికారులను పంపించి మీ మధ్యలో ఉన్న కోరికలు సేకరించి మీ బద్దతతో ఇచ్చిన ప్రతి వాగ్దానాన్ని మీ గుమ్మానికి చేర్చే బాధ్యత ఇందరేమరా